Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కూటమి ప్రభుత్వం విద్యాభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ముండ్లమూరు మండలం పోలవరం గ్రామంలో మండలంలోని ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఒకటి ప్రథమ చికిత్స కిట్లను పోలవరం గ్రామ మాజీ సర్పంచ్ మలపాటి మల్లికార్జున మనవడు అంతర్య సూర్య ఆధ్వర్యంలో బుధవారం పంపిణీ చేసి ఈ సందర్భంగా మాట్లాడారు. విద్యను ప్రోత్సహించేందుకే తల్లికి వందనం అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లో చదువుకునే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇస్తున్నట్లు యువనేత, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ప్రదాత, IT శాఖ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రతి తల్లిదండ్రులకి భరోసాను ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజా ప్రభుత్వంలో 60 రోజుల్లో ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజా ప్రభుత్వంగా ముందుకు వెళ్తుందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఉచితంగా ఇసుక పాలసీ, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెంచే విధంగా నూతన పరిశ్రమలను ఆవిష్కరణ, మెగా డిఎస్సి, అమరావతి పోలవరం ప్రాజెక్టుకు పూర్తిగా మౌలిక సదుపాయాలను కల్పించే విధంగా ముందుకు వెళ్తుందని తెలియజేశారు.